బయట ఉన్నటువంటి నీ ఆలోచనలు, నీ భావాలు, నువ్వు నిర్మాణం చేసుకున్నటువంటి యొక్క ఈ ప్రపంచము, ఈ అనుబంధాలు ఏమీ ఉండకూడదు. ఉండకూడదంటే ఏంటి? ఒక మాటలో చెప్పాలంటే ఎరుక లేక, ఎరుక అనేది ఒక్కదాన్ని లేకుండా గనక నువ్వు ఈ బయలులో తిరగటం గనక నేర్చుకున్నట్టయితే అది గొప్ప విషయం అవుతుంది. అది గొప్ప విషయం అవుతుంది. అంతేగాని ఇవన్నీ ఉంచుకొని తిరిగితే గొప్ప విషయం ఏముంది? జన్మలు రావడమే. కాబట్టి దాని కింద ఒక అద్భుతమైనటువంటి పద్ ఇంకో పద్యం చెప్పాడు. ఏం చెప్పాడు అంటే అన్ని అద్భుతాలే, కాకపోతే ఒకదానికొకటి ఒకదానికొకటి ఆ లింక్ పెట్టి చెప్పడం అనేటువంటి యొక్క జ్ఞానం ఆయనకే సరిపోయింది. కాబట్టి ముడిబడి కర్మము జ్ఞానము విడువక ఆ రెండు వెలసె విశ్వమునందే విశ్వమననదే విశ్వమన నదే కడువేట్క బయలుగనేనా ఘడియైనను నిల్వలేక కల్లైపోవున్. ఇక్కడ ఏమంటున్నాడు? ముడిబడి కర్మము జ్ఞానము విడువక ఆ రెండు వెలసె విశ్వమన అదే. కర్మము జ్ఞానము రెండు జతబడి, రెండు జతబడి ముడిబడి. ముడిబడి అంటే ముడి అని ఎప్పుడు అంటాం? ఈ రెండు కలిసి ముడిపడ్డాయి. మనం ఒక తాడుని జాయింట్ వేయాలనుకోండి, రెండు తాళ్ళు తీసుకొని జాయింట్ వేయాలి, ముడేస్తావా? ఆ ముడేసినప్పుడు ముడిలో ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. రెండు కలిపే ముడి. కాబట్టి ఇలా జంటగా జంటగా ఎక్కడికి పోయినా జంటగానే పోతాయి. అవి జంటగా పోకపోతే ఈ ప్రపంచమే లేదు. కాబట్టి ముడిబడి, ఏమిటి ముడిపడ్డాయి? కర్మము జ్ఞానము. ఏమిటి కర్మజ్ఞానాలు చెప్పండి? కర్మజ్ఞానాలు ఏంటి చెప్పాలి? కర్మ అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి?
శరీరము ఎరుక.
గుడ్. దాన్ని చెప్పడానికి ఇంతసేపు ప్రశ్న వస్తూనే టక్మని సమాధానం చెప్పేటట్టు ఉండాలి. కర్మము జ్ఞానము. కర్మము అంటే శరీరం, జ్ఞానము అంటే లోపల ఉన్నటువంటి తెలివి, ఎరుక. కర్మము జ్ఞానము ముడిబడి విడువక ఆ రెండు వెలసె విశ్వమననదే. ఆ రెండే ఈ ప్రపంచంలాగా కనపడుతున్నది. విశ్వం, విశ్వం అంటే నువ్వు కట్టుకున్న మేడలు మిద్దెలు కాదు, పంచభూతాలతో నిర్మితమైనటువంటి ప్రపంచం. కాబట్టి ఈ విశ్వంలాగా కనిపిస్తుంది, ఎనభై నాలుగు లక్షల జీవులులాగా కనిపిస్తున్నది, పద్నాలుగు లోకాల్లాగా కనిపిస్తున్నది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా కనిపిస్తున్నది, అట్లానే త్రికాలాలుగా కనిపిస్తూ ఉన్నది, త్రిగుణాలుగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ సప్తకోటి దేవతలు కానీ వీళ్ళందరూ కూడా ఈ కర్మము జ్ఞానము ముడిపడి వచ్చినటువంటి వాళ్లే. ఇది గుర్తుపెట్టుకో. కాబట్టి ముడిబడి కర్మము జ్ఞానము విడువక ఆ రెండు వెలసె విశ్వమననదే.
ప్రపంచం అంటే అదే, కర్మము జ్ఞానమే, శరీరము ఎరుక, శరీరము మనస్సు, ఇవే కర్మము జ్ఞానము. ఈ రెండు ముడిపడే ఈ విశ్వం అని చెప్పబడింది, ప్రపంచము అని చెప్పబడింది. కడువేట్క అంటే కడువేట్క, వేట్క అంటే ఆనందంతో, ఎంతో ఉత్సాహంతో, ఎంతో ప్రేమతో. కడువేట్క బయలుగనా,
గణన
కడు కడువేట్క బయలుగనేనా, ఎంతో ప్రేమతోటి గనక నువ్వు ఆ ఆ బట్ట బయలుని గనక చూసావా అంటే అర్థమేంటి అంటే, ఎంతో ప్రేమ ఉంటే కానీ నీ నిద్రలో కూడా నేను కనపడను, అవునా కదా? నేను నీకు కనపడాలి అంటే నా మీద నీకు ఎంతో ప్రేమ ఉండాలి. నువ్వు ఈ ప్రపంచాన్నన్నా వదిలిపెట్టగలవు, కానీ నన్ను చూడంది నువ్వు ఉండలేవు, నా మాట వినంది ఉండలేవు అనుకున్నావు అనుకో, ఖచ్చితంగా నేను నీకు కనపడుతూనే ఉంటాను. కనీసం నీ భావనలో కూడా నువ్వు మాట్లాడేటప్పుడు కూడా ఏదన్నా ఒక మాట చెప్పంగానే ఆ మాటలో నేను కనిపిస్తూ ఉంటాను. అది ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు మనకి ఆవు ఎలా ఉంటుంది, కింద గంగడోలు ఉంటుంది, అవునా? రెండు కొమ్ములు ఉంటాయి, చే చెవులు ఉంటాయి, పైన గోపురం ఉంటుంది, అలా ఉండి ఉంటుంది ఆవు. అదే మనం ఏదో శ్రీశైలం అడవుల్లోకి ఎక్కడికి వెళ్ళాం, ఏదన్నా ఒక ఆవుల్ని చూస్తూ ఉన్నప్పుడు ఒక ఆవుకు అసలు గంగడోలు లేదు, పొదుగుంది, గంగడోలు లేదు, మూపురం లేదు. ఇప్పుడు దీన్ని ఏమంటాం? ఇప్పుడు దీన్ని ఆవు అంటామా? అంటానికి అవకాశం ఉందా అంటే గంగడోలు లేదు కాబట్టి ఆవు లేదు. మరి ఆవు ఆవు కాదు కదా, మరి ఇదే జంతువా అంటే దానిని గవయ మృగము అంటారు. ఏమంటారు? గవయ మృగము అంటారు. ఆవు లాంటిదే కానీ ఆవు కాదు. అట్లానే ఎప్పుడైతే ఒక మాట అనుకోగానే, ఏదన్నా ఒక చోట ఒక సన్నివేశం చూడంగానే నేనెందుకు కనిపిస్తానంటే నేను చెప్పినవన్నీ అక్కడ నీకు కన కనపడుతున్నాయి కాబట్టి. అట్లానే ఈ బోధ చెప్పే విధానంలో బోధలో చెప్పినటువంటి మాట నీకు ఎప్పుడు తోచిందో అప్పుడు నేను నీకు కనపడతాను. ఆ బోధలో చెప్పినటువంటి యొక్క ఆ బయలు ఎలా ఉండాలి అంటే నీకు ప్రతి మాటకి ఆ బయలు నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉండాలన్నమాట. అలా సాధన చేయాలి. అందుకని అన్నాడు, ముడిబడి కర్మము జ్ఞానము విడువక ఆ రెండు వెలసె విశ్వమననదే కడువేట్క బయలుగనెనా. నువ్వు ఎంతో ప్రేమతోటి కనుక, అది ప్రేమ, ఆ ప్రేమతోటి నువ్వు దానిని స్వాధీనం చేసుకోవాలి. అటువంటి ప్రేమతోటి నువ్వు ఆ బయలుని గనక చూడగలిగినట్లయితే ఘడియైను నిల్వలేక కల్లైపోవున్. ఎవరు? ఘడియైన నిల్వలేక, ఘడియ అంటే రెండున్నర నిమిషాలు, ఆ రెండున్నర నిమిషాలు కూడా నిలబడదు ఇది. అర్థం కాలా? ఘడియలు విఘడియలు అంటే, విఘడి అంటే రెండు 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 సెకండ్ రెండున్నర సెకండ్లు, అసలు అవి నిలబడవు. ఆ రెండున్నర సెకండ్లు కూడా నిలబడదు అనమాట. ఘడి అయినను నిల్వలేక కల్లైపోవున్. ఎవరు ఎవరు కల్లైపోతారు?
కర్మేంద్ర
ఈ ఎరుక, ఈ ఎరుక కల్లైపోతుంది. ఎరుక ఎప్పుడైతే కల్లైపోయిందో విశ్వం పోయింది కదా, ప్రపంచమే పోయింది. కాబట్టి ముడిపడి ఉన్న ఎరుక జ్ఞానము రెండూ కలిసి ఉన్నప్పటికీ కూడా, అంటే కర్మ జ్ఞానము రెండూ కలిసి ఉన్నప్పటికీ కూడా, నువ్వు పరమాత్మను చూడంగానే ఈ జ్ఞానం పోయింది, కర్మ కూడా అప్పుడే పోయింది. జ్ఞానాన్ని చూసావు, కర్మ పోయింది. అందుకనే మీకు మొన్న నిన్న చెప్పాను, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానమనే అగ్నిలో కర్మలని దగ్ధం చేయాలి. కర్మ అంటే శరీరం, జ్ఞానము అంటే ఎరుక, తెలివి, దానితో పోగేసుకున్నటువంటివి. వాటన్నిటినీ ఎప్పుడైతే ఆ మనస్సుకి ఆ జ్ఞానాన్ని చూపించావో నీకు తెలియకుండా శరీరం కూడా పోతున్నది. అంటే ఇప్పుడు శరీరం పవిత్రమవుతున్నదా లేదా? ఆటోమేటిక్గా పవిత్రమవుతుంది. కాబట్టి అందుకని ముడిపడి ఉన్నాయి కాబట్టి ముడిపడి ఒకదాన్ని తగలబెడితే రెండోది ఉండదు, ఒకదాన్ని తగలబెడితే రెండోది ఉండదు. కాబట్టి రెండింటిని దాన్ని దీనిగా దీన్ని దీనిగా కష్టపడి వేరు చేయాలండి అని చెప్పి ప్రాణాయామ కుంభకాలు చేసి, యోగాభ్యాసాలు చేసి, అష్టాంగ యోగాలు చేసి ఇవన్నీ అక్కర్లేదు, ఇవన్నీ అక్కర్లేదు. కాబట్టి ఘడియైనను నిల్వలేక కల్లైపోవున్. కాబట్టి సకలంబు లేని బయలున సకలము లేనిది సకలము లేనిదటకొచ్చి సకలము లేని దిటకొచ్చి చనెనా లేనంచు లేనంచు కనితా లేచిపోయిన ఇక నిలిచే బయలు ఎరుగ నేదుండునా నేను నేదుండు నేదు నేదుందునురా ఎరుగననేదుందునురా. కాబట్టి సకలంబులేని బయలున సకలము లేని దిటకొచ్చి చన్నెనా లేనంచు కనితా లేచిపోయిన ఇక నిలిచే బయలు ఎరుగ నేదుండునురా. కాబట్టి సకలము లేని బయలున, సకలము లేని బయలున, సకలం అంటే ఈ సృష్టి, ఈ సృష్టి మొత్తం ఎప్పుడు పోయింది? ఎరుక పోతే పోయింది. కాబట్టి ఇప్పుడు సకలము అంటే అర్థం ఏంటి? ఎరుక. సకలము అంటే ఎరుక, జ్ఞానం. ఈ ఈ ఎరుక అయినటువంటి జ్ఞానం ఎప్పుడైతే పోయిందో, ఎప్పుడు ఎప్పుడు పోయింది? బయలును చూసినప్పుడు పోయింది. కాబట్టి ఈ బయలును ఎప్పుడైతే చూసావో ఈ లేని ఎరుక సకలము లేని బయలున, ఈ ఎరుక లేనటువంటి బయలులో సకలము లేని దటకొచ్చి సకలము లేని దిటకొచ్చి చనెనా లేనంచు సకలము లేనిది ఇటకొచ్చి, ఏ సకలము లేనటువంటి అంటే బయలులో సకలము లేనటువంటి ఎరుక ఇక్కడికి వచ్చి చనెనా అంటే వెళ్ళిపోయిందా, లేనంచు నేను లేను అని వెళ్ళిపోయిందా లేదా, కని తాలేచిపోయిన ఇక నిలిచే బయలు. ఇది లేచిపోయిన తర్వాత ఏముంది? ఎరుక పోయిన తర్వాత అప్పటిదాకా ఎరుక ఉంది, బయలు ఉంది. ఇప్పుడు ఎరుక లేదు, ఇప్పుడేం మిగిలింది? బయలే మిగిలింది. ఈ బయలు మిగిలిన తర్వాత ఎరుగనదే ఎరుగ ఎరుగనేదుండునురా. ఇక్కడ బయలుని తెలుసుకుంటానికి కానీ ఎరుకని తెలుసుకుంటానికి కానీ ఇంకేమన్నా ఉందా అక్కడ? ఏముంటుంది అక్కడ? ఏది ఉండునురా అక్కడ? ఏది లేదు. అక్కడ ఒక్క ఎరుక పోతే పరమాత్మని తెలుసుకుంటానికి ఎరుక లేదు, ఎరుకను తెలుసుకుంటానికి ఎరుక లేదు. కాబట్టి ఎరుకతో ఎరుక పరిపూర్ణంబుల నెరిగి ఎరుకను ఎగరాజమ్మోయి ఆపై నుండేదేమోయి. ఆ తర్వాత ఏముంది ఇంకక్కడ చెప్పడానికి నీకేముంది? కాబట్టి ఎరుక పోయింది. ఎరుక పోగానే పరిపూర్ణం ఉందో లేదో చెప్పేదానికి లేదు. పరిపూర్ణాన్ని చూసి ఎరుకపోయింది, పరిపూర్ణాన్ని చూసి ఎరుకపోయింది. కాబట్టి అంటే ఇప్పుడు నువ్వు ఒక భయంకరమైన వస్తువును చూసి మూర్ఛపోయావు. ఇప్పుడు నీ మనసులో ఏముంది? ఇప్పుడు నువ్వు ఒక భయంకరమైన వస్తువును చూసి మూర్ఛపోయావు. ఇప్పుడు నీ మనసులో ఏముంది? ఏముంది?
ఆ వస్తువే ఉంది. ఆ వస్తువు, ఆ భయంకరమైన వస్తువే మనసులో ఉంది.
ఆ భయంకరమైన వస్తువే ఉంది. లేదు ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వస్తువును చూసి అసలు ఏమి తెలియకుండా మనసు పనిచేయట్లా పడిపోయావు. ఇప్పుడేముంది?
అదే ఉంది.
ఆశ్చర్యకరమైనటువంటి వస్తువే ఉంది. అట్లానే బయలును చూసి ఎరుక తన మనస్సును పోగొట్టుకుంది, ఎరుక పోగొట్టుకుంది, తనను తాను పోగొట్టుకుంది. ఇప్పుడేముంది దాని మనసులో?
బయలు.
బయలే ఉంది. కాబట్టి ఇప్పుడు బయలై ఉన్నటువంటి నీకు నువ్వు పోయావు. ఇప్పుడు నీకు చెప్పడానికి నువ్వు లేవు, బయలు లే, ఎరుక లేదు, తర్వాత బయలుందో లేదో తెలియదు. అయినా ఇప్పుడు ఏం మిగిలింది దాంట్లో? బయలే మిగిలింది. కాబట్టి లేచిపోయిన ఇక నిలిచే బయలును, ఈ ఎరుక పోయిన తర్వాత ఉన్న బయలును ఎరుగ ఏదుండునురా. ఇంకా ఆ తర్వాత ఉన్నది ఏంటి కనుక నువ్వు అది చెప్పడానికి, ఇది బయలుంది అని చెప్పడానికి ఎవరైనా ఉన్నారా? అయితే ఇప్పుడు ఎరుకకి తెలుసా లేదా? ఇప్పుడు ఎరుకకి తెలుసా లేదా?
తెలుసు.
అది ఎరుక బయలును చూడంగానే ఎరుక పోతున్నది.
తెలుసు.
పోయింది అని అంటే భయంతోటో ఆనందంతోటో దేనితోటి పోయినా దాని మనసులో మాత్రం ఇప్పుడు సంపూర్ణంగా ఈ బయలే ఉంది. కాబట్టి ఉన్నలేనేమోయనకున్, ఏంటి ఉన్న లేనేమోయనకన్, నేను ఉన్నా కానీ లేనేమో ఎనకన్, నేను లేనేమో అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఉన్న లేని లేని
ఉన్నది బయలనుచు ఏమో ఉంటిని. ఏం చేశా? ఉన్నది బయలనుచు ఏమో ఉంటిని, లేనంచెన్ను లేనట్టి నిన్నును ఉన్నగనిన లేని నీవు పరువిడవోయి. ఇందాక నేను చెప్పిందే ఆయన మళ్ళీ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఉన్నలేనేమోయనకన్.
ఉన్నా లేనేమో అనకూడదు. ఉన్నాను నేను, నేను లేనేమో నబ్బా దాంట్లో అంటే అక్కడికి పోతే లేకుండా పోతానేమో అనేటువంటిది ఉండకూడదు. నువ్వు ఉన్నావు, శరీరం ఉంది ఇక్కడ, కానీ లేను లేను అని మాత్రం నువ్వు అనకూడదు. కానీ ఉన్నది బయలనుచు ఏమో ఉంటిన్, అయితే ఎలా ఉన్నాను నేను? ఉన్నది బయలు, ఎందుకంటే నేను చూశానుగా, ఉన్నది బయలు, అది నేను చూశానా లేదా? కొంతమంది ఉంటారు, మేము దయ్యాన్ని చూస్తున్నామంటే అది అక్కడ కూర్చొని నన్ను పిలుస్తుందండి అంటాడు. వాడికి దయ్యం కనబడుతుంది, నీకు కనబట్టల్లా కదా. అట్లానే నేను బయలుని చూస్తున్నా, అది నీకు కనబట్టల్లా, నాకు కనిపిస్తున్నది. కాబట్టి ఉన్నది బయలనుచు ఏమో ఉంటిని, ఏమై ఉన్నానో తెలియదు కానీ ఉన్నాను. ఎట్లా ఉన్నా? బయలుని చూసి ఉన్నా, అప్పుడు నేను ఉన్నానో లేదో నాకు తెలియకుండానే ఉన్నాను. లేనంచెన్ను, అప్పుడు నువ్వేం చేయాలి? నేను లేను అని నువ్వు నిర్ణయం చేసుకోవాలి. పరిపూర్ణమైనటువంటి ఆ పరబయలు నీ మనసులో ఎప్పుడైతే అలా నీ మనసులో ఆక్రమించి ఆ మనస్సులో కనబడుతూ ఉందో, నువ్వు నీ శరీరము నీకు తెలుస్తూ ఉన్నట్టుగా ఉన్నా నేను లేను, ఈ శరీరం లేదు అని నువ్వు ఖచ్చితంగా దానిని విస్మరించవచ్చు. లేనంచెన్ను లేనట్టి నిన్నును పన్నుగగని, లేనట్టి నిన్ను పన్నుగగని కానుపించుటగదా దీనిని దీనిని నీ ఉండి కనుగొని చన్ నీ ఉండి కనుగొని చనందగు. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలి? ఉన్నది బయలనుచు ఏమో ఉంటిని లేనంచెన్ను లేనట్టి నిన్నును పన్నుగగని లేని నీవు పరుగిడవోయి. లేని నీవు పరుగిడవోయి అంటే ఏంటి? బయలుంచో నేనున్నానేమో అనే డౌట్ ఉంది, మళ్ళీ గట్టిగా చూడు, చూసిన తర్వాత నువ్వు లేవు అనేది నీకు కన్ఫర్మ్ అవుతుంది, లేను అని చెప్పు. అంటే ఎవరరా అడేవాళ్ళు స్పష్టంగా అడిగితే సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీరు మీరు గొణుక్కుంటే నాకేం వినపడుతుందిరా? కాబట్టి ఉన్నది లేనేమో ఎనకన్, ఉన్నది లేనేమో ఎనకన్, బయలున్నది నేను లేనేమో అనే డౌట్ నీకు అక్కర్లేదు. ఉన్నది బయలనుచు ఏమో ఉంటిని అంటే నేను ఉన్నానమాట, ఉన్నాను కానండి, నేను ఉన్నది బయలే అట్లా చెప్పొద్దు. లేనంచిన్ను లేనట్టి నిన్నును పన్నుగగని, ఖచ్చితంగా నేను లేను అని ఉన్న బట్టబయలు మాత్రమే ఉన్నది అని నమ్మి, నేను లేను అని గట్టిగా నమ్మి, లేని నీవు పరుగిడవోయి, నీవు అని నీకు తోస్తూ ఉన్నటువంటి శరీరం ఏదైతే ఉందో ఈ ఆలోచన, ఈ శరీరం పోయేదాకా పోయేదాకా ఆ చూస్తూ ఉండు, మళ్ళీ తెలుస్తుంటుంది, మళ్ళీ చూస్తుండు, మళ్ళీ తెలుస్తుంటుంది, మళ్ళీ చూస్తుండు, మళ్ళీ అలా చూసి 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 నువ్వు లేకుండా పో, నువ్వు లేకుండా పో, పోయేదాకా చూడు. కాబట్టి లేని నీవు పరుగిడవోయి అట్లా పరిగెత్తుతూ ఉండు. పరిగెత్తి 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 నువ్వు లేకుండా పోతావు. ఎక్కడ పరిగెత్తాలి? బయలందు చూస్తూ ఉండాలి బయలుని, బయల్లో పరిగెత్తుతూ ఉండాలి. అలసట వస్తుంది, మళ్ళీ కాసేపు శరీరం గుర్తొస్తుంది, మళ్ళీ బయలును చూస్తుండాలి, మళ్ళీ శరీరం గుర్తొస్తుంది. అయినా సరే నువ్వు ఆ బయలుని అలా చూసి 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 బయలునే చూస్తూ నేను లేను త్రికాలముల యందు అని నమ్ము. బయలును చూసి నీ శరీరం గుర్తొచ్చినప్పుడు కూడా నా శరీరం బయలందు లేదు, నేను త్రికాలముల యందు లేనివాడిననే నమ్ము. కాబట్టి రెండు వస్తువుల నడుమన ఖండం విదే కానుపించుగదా, దీనిని నీ ఉండి కనుగొని చనందగు మండిత సత్కీర్తి సాంద్ర మానవ చంద్ర. కాబట్టి రెండు వస్తువుల నడుమన, రెండు వస్తువుల నడుమన, రెండు వస్తువులు అంటే నీనా, నువ్వొక వస్తువువి, నేనొక వస్తువుని. ఈ నీనాసందున రెండు వస్తువుల నడుమ న ఖండితం ఖండంబిదే, ఈ రెండు వస్తువుల నడుమ ఖండంబిదే కాను, రెండు వస్తువుల నడుమ నఖండంబిదే అంటే అఖండమైనటువంటిది ఇదే, ఏ ఖండము లేనటువంటి అద్భుతమైనటువంటి యొక్క ఈ బట్టబయలే ఉంది. కానుపించుగద దీనిని నీ ఉండి కనుగొని, దీనిని నీ ఉండి కనుగొని, నీవు చక్కగా ఏ ఆలోచన లేకుండా ఉండి ఈ కనిపిస్తూ నీనా సందున కనిపిస్తున్నటువంటి అఖండమైనటువంటి బట్టబయలు ఏదైతే ఉందో దీనిని నువ్వు కనుక్కోవాలి. ఇది మెలిక. ఉన్నది బట్టబయలు అయితే కనుక్కునేది ఏంది? ఉన్నది బట్టబయలు అని చెప్తున్నాడు కదా, నీనా సందున ఉన్నది బయలని. ఆ మాటే పద్మావతమ్మ అడిగింది ఒకసారి, నీనా సందున బట్టబయలే ఉన్నది అని వాళ్ళు చెప్పారు కదా స్వామి, మీరేమో ఇది కాదంటున్నారేంటి అని. అందుకే నేను మళ్ళీ చెప్తున్నదాన్ని, నీనా సందున ఉన్నది అఖండమైనటువంటి బట్టబయలే ఉంది, కానీ కానీ నీవు దాన్ని కనుక్కోవాలి. ఎందుకని ఎందుకని కనుక్కోవాలి? ఇక్కడ పంచాకాశాలు ఉన్నాయి, పంచభూతాలు ఉన్నాయి, పంచ తన్మాత్రలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి అడ్డం. అందుకని నీకు ఇక్కడ నీనా సందున ఉన్నది అదే ఉన్నప్పటికీ కూడా నీకు కనపడదు, ఉన్నప్పటికీ కూడా నువ్వు దాన్ని కనుక్కోలేవు, ఉన్నప్పటికీ కూడా నీ మనస్సు కుదుటకి రాదు, ఉన్నప్పటికీ కూడా నీ మనస్సు పనిచేయకుండా ప్రశాంతంగా ఉండదు. అర్థమైంది కదా? కాబట్టి ఉన్నమాట ఎంత నిజమో నువ్వు కనుక్కొని ప్రశాంతంగా ఉండలేవు అనే మాట కూడా అంతే నిజం.
అంతే నిజం. కాబట్టి రెండు వస్తువుల నడుమన ఖండం అఖండం వది అఖండం విధి కనిపించుగదా. కనిపిస్తున్న మాట వాస్తవమే, కానీ ఆ కనిపించే దాంట్లో ఉన్నది మాత్రం నీకు కనపట్టల్లా. కనిపించుగద దీనిని నీవు ఉండి కనుగొని చన్ నీవు ఉండి కనుగొని చనందగో. నీవు ఉండి దాన్ని కనుక్కొని నువ్వు లేకుండా పోవాలి. మండిత సత్కీర్తి సాంద్ర మానవ చంద్ర. మండిత సత్కీర్తి చా సాంద్ర, మండిత అంటే ప్రకాశిస్తూ ఉన్నటువంటి అని. మండిత సత్కీర్తి సాంద్ర, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు చాలా చక్కగా ఆలోచించగలవు, నీ కీర్తి చాలా ఉంది, అంటే నువ్వు చాలా జ్ఞానివి అనేటువంటి యొక్క స్థితి ఉంది. కాబట్టి కాబట్టి నువ్వు మహాసముద్రం అంత జ్ఞానం కలిగినటువంటి వాడివి, మానవులలో చంద్రుడి లాంటి వాడివి. అంటే మన ఆలోచించగలిగిన ఎరుకే నువ్వు కాబట్టి చంద్రమా మనసో జాతః అని, చంద్రుడు మనస్సుకు ప్రతినిధి కాబట్టి మానవ చంద్ర అన్నాడు. మానవులలో చంద్రుడి లాంటి వాడివి అంటే చక్కటి ఆలోచన పరంపర కలిగి సముద్రాన్ని సముద్రం అంత తెలివి ఉండి నువ్వు సత్కీర్తితో ఆలోచించగలిగిన వాడివి కాబట్టి నువ్వు ఈ నీనాసందున ఉన్నటువంటి యొక్క ఈ అఖండమైనటువంటి ఈ బయల్లో ఆ బయలు ఎలా ఉందో తెలుసుకొని ఉండి కనుగొని చనందగు, నువ్వు లేకుండా పో. ఉండి కనుగొని చనందగు. కాబట్టి నువ్వు ఉండి కనుక్కొని నువ్వు లేకుండా పోవాలి. కాబట్టి ఉండి కనుక్కుంటావా? ఓకే, ఇంకా అంతకంటే కావాల్సినటువంటి ఘనత ఏముంది కనుక. అదా కాదంటావా? ఆయన ఏ అనుభూతిని పొందడానికి ఏ ఏ సూత్రాలు చెప్పాడో ఆ సూత్రాల ద్వారా ఆ పరమాత్మను తెలుసుకుంటానికి ప్రయత్నం చేయి. కాబట్టి ఉన్నదానందు ఉంద ఉన్నదానందు నిజముగా నిన్నడు లేనట్టి మనము ఏ తెంచి ఏ తెంచిట ఈ తిన్న నిముచ్చటలాడితి మిన్నియకన్ మిన్ని ఇకన్ మనము పోతే ఏదిరమాట. ఉన్నదానందు నిజముగా నేనెన్నడు లేనట్టి మనము ఏ తెంచిట ఈ తిన్నని ముచ్చటలాడితి మిన్ని ఈ ముచ్చటలాడితి మిన్ని ఇకన్ మనము పోతే ఏదిరమాట. ఇక్కడ ఏం చెప్పాడు? ఉన్నదానిలో ఈ బట్టబయలులో
ఉన్నదా సందు నిజంగా.
ఏంది ఏంది
ఉన్నదా సందు నిజంగా.
సంద సందేంది చెప్పమ్మా, పెద్దగా చెప్పు.
నందు ఉన్నదా నందు.
కాబట్టి ఉన్నదానందు నిజముగా, ఉన్నదాని యందు నిజముగా ఏదైతే ఈ అఖండమైన పరబయలున్నదో దాంట్లో మనము వచ్చాం. ఇదంతా వాస్తవంగా ఇదంతా పరబయలే. ఇప్పుడు మన కళ మన ముందు ఎదురుగా ఉన్న ఈ యొక్క మహా స్పేస్ ఏదైతే ఉందో ఇదంతా బయలే. కానీ నీ మనసు ఆగదు. ఎందుకని ఆగదు అంటే, నువ్వు ఉన్నావని నీకు తెలుస్తున్నదిగా, ఎదటనున్న వస్తువులు కూడా ఉన్నాయని తెలుస్తున్నదిగా, ఇవన్నీ లేకుండా ఎలా చూస్తావు? దానికి టెక్నిక్ కావాలి, దానికి సూత్రం కావాలి. అంతేగాని ఇది అనుకున్నంత మాత్రాన కాదు, ఇది కాదనుకున్నంత మాత్రాన కూడా ఇది కాకుండా పోదు. ఇదే ఉన్నదానందు నిజముగా ఏదైతే ఉన్నటువంటి అఖండ పరబయలైతే ఉన్నదో దీని యందు నేనెన్నడు లేనట్టి మనము, నేనెన్నడు లేనట్టి మనము ఏ తెంచుట. నిజంగా ఈ ఎరుక ఈ శరీరం అనేటువంటివి లేవు, ఈ ఎరుక ఈ శరీరం అనేటువంటివి లేవు. అయితే ఈ ఎరుకే శరీరంలాగా మారి శరీరంలాగా వచ్చి కొంతకాలం ఉండి మళ్ళీ తాను ఎరుకగా మారి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి నేనెన్నడు లేనట్టి మనము మనము ఏ తెంచిట ఈ తిన్నని ముచ్చటలాడితిమిన్ని. మన ఇద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ ముచ్చట్లన్నీ మాట్లాడుకుంటానికి కారణం ఏంటంటే, మనం ఇక్కడికి దీని యందు మనం లేము, కానీ ఇక్కడికి వచ్చాము. వచ్చి ఈ విషయాలన్నీ మనం ఉన్నట్టుగా మాట్లాడుకుంటున్నాం. ఇవన్నీ ఉన్నట్టుగా మాట్లాడుకుంటున్నాం. కల నువ్వు నిజంగా జాగ్రత్తలో సుషుప్తి అవస్థలో ఉన్నప్పుడు ఇవన్నీ ఉన్నాయా? లేవు. అట్లానే ఈ బట్టబయలు యందు కూడా ఏమీ లేవు. ఈ బట్టబయలు యందు లేనటువంటి నువ్వు నేను వచ్చాము, ఉన్నాము అనుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం. ఇకన్ మనము పోతే ఏదిర మాట. ఎప్పుడైతే ఈ పరబయలుని తెలుసుకొని పరబయలు ఇట్లా ఉందని భావించి ఈ పరబయలుని చూసుకుంటూనో నమ్ముకుంటూనో ఆ ఆనందంలో అలా మునిగిపోయి మన ఇద్దరం వెళ్ళిపోయాం. ఇద్దరిలో ఒకడు వెళ్ళిపోయినా ఇంకోటి ఉండడు, అవునా? ఇప్పుడు నేను వెళ్ళిపోయాను, ఇప్పుడు నా నా దృష్టిలో నువ్వు ఉన్నావా? లేవు. ప్రపంచము లేదు, నువ్వు లేవు. అట్లా నువ్వు వెళ్ళిపోయావు, పోనీ నేనున్నానా నీ దృష్టిలో? అందుకని ఆయన అన్నాడు, గురు శిష్యులు రీతిలో మాట్లాడుకొని గురుడు పోయినా శిష్యుడు పోయినా ఈ ఇక్కడ ఎవరు ఉండరు, లేదు ఇద్దరం పోయాం ఎవరు ఉండరు. కాబట్టి తిన్నని ముచ్చటలాడి తిమిన్ని ఇకన్ మనము పోతే ఏదిర మాట. ఆ తర్వాత మాటలేవి ఇక్కడ, ఇక్కడ మాటలేవి అని, అది మాటలేనట్టి బయలునా.
అందుకని దానిని మాట లేనట్టి బయలు అన్నాడు. మాట లేనట్టి బయలున మాట కలిగినదనుట మాయ కదయ్యా. మన ఇద్దరం వచ్చాం మాట్లాడుకున్నాం అనేటువంటిది మాయే కదా కదా. మాట మాయే అయితే మానేను, ఒకవేళ అది మాయాస్వరూపం కావచ్చు, అది మిథ్య కావచ్చు, కానీ మన ఇద్దరం వచ్చాం కదా, మాట్లాడుకుంటున్నాం కదా. ఈ మాట్లాడుకుంటున్నటువంటి మాటలు ఎప్పుడు దాకా ఉంటాయి? మన ఇద్దరం లేచి వెళ్ళిపోయిన దాకా ఉంటాయి, అవునా? అట్లానే ఈ బయలులో మన ఇద్దరం తోచాం, తోచినటువంటి మన ఇద్దరం మాట్లాడుకుంటున్నట్టు మనకే ఒక కలలాగా అనిపించింది. ఇద్దరం మాట్లాడడం మానేసాం. మాట్లాడటం మానేసిన తర్వాత ఇక్కడ ఏమున్నాయి? నువ్వు లేవు, నేను లేను కదా. ఇది గుర్తుపెట్టుకుంటే దానిని ఎలా మన ఇద్దరం లేకుండా ఉండి, మన ఇద్దరము ఉండి లేని స్థితిని నువ్వు ఎలా గుర్తించాలో ఆ సూత్రప్రాయంగా దానిని గుర్తించి ఆ సూత్రాన్ని అధ్యయనం చేస్తూ దానిని ఇంకా ఇంకా చూచి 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 నువ్వు కంప్లీట్గా దానిలో లీనమైపోయేదాకా, దానిని నిద్ర వచ్చేదాకా, ప్రాణం పోయేదాకా దానిని అభ్యాసం చేయాలి. అందుకని అన్నాడు శ్రవణం వినండి, మననం దానిని పదే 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 గుర్తు తెచ్చుకోండి, నిరిధ్యాస ఏ ధ్యాస లేకుండా అలానే ఉండిపోవటం నేర్చుకో. నిధిధ్యాస అది వేరు, నిరిధ్యాస. నిధిధ్యాస అంటే నువ్వు ఏదైతే తెలుసుకున్నావో దానిని అదే ధ్యాసలో ఉండటం, ఏదన్నా ఇబ్బంది లేదు ఇక్కడ. ఇక్కడ నిరిధ్యాస, ఏ ధ్యాస లేకుండా ఉండటం. అట్లా ఉండి నిన్ను నువ్వు పరిపూర్ణమైనటువంటి పరమాత్మగా మార్చుకోవాలి అనేది ఈ కందం యొక్క అర్థం. ఓకే, శుభం నాన్న. సరే, ఇక్కడ ఆపేద్దాం. ఇక్కడ మీకేమన్నా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. ఇప్పటి వరకు ఈ జరిగినటువంటి దాంట్లో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? ఉంటే మాట్లాడుకుందాం. ఓకే,
డెబ్బై ఒకటి.
డెబ్భై ఒకటి చెప్పి ఆపేస్తున్నా. మళ్ళీ రేపు డెబ్భై ఒకటి నుంచి మళ్ళీ మాట్లాడుకుందాం మనం.
రేపు చెప్పు, రేపు చెప్పు, ఎల్లుండి.
మర్చిపోయాను, రేపు క్లాస్ ఉండదరా. రేపు ఏ క్లాసు ఉండదు, ఉదయం ఉండదు, సాయంత్రం కూడా ఉండదు. రేపు కొంచెం పని ఉంది నాకు ఆశ్రమంలో, అందుకని ఆశ్రమంలో వేరే కార్యక్రమం ఉంది. రేపు అసలు మీకు టైం దొరకదు. ఎల్లుండి మనం కలుస్తాం. ఇవాళ సాయంత్రం మామూలుగా క్లాస్ ఉంటుంది, మూడు గంటల నుంచి క్లాస్ ఉంటుంది. ఓకే, ఇక్కడ అనుమానాలు ఏం లేవు కదా? ఏది ఒకసారి మంగళం చెప్పండి.
గుణాత్మనే సర్వలోక శరణ్యాయ
సాధురూపాయ మంగళం.
మంగళం సాధురూపాయ మంగళం.
ఒకళ్ళు చెప్పేటప్పుడు మిగిలిన వాళ్ళు మనసులో అనుకోండి.
సర్వం గురు స్వరూపం.
అందరూ పాడితే గందరగోళంగా ఉంటుంది. రికార్డింగ్ అయ్యింది అనుకోండి, అంతా గందరగోళంగా అయిపోతుంది. ఒకళ్ళు పెద్దగా చెప్పండి, మిగిలిన వాళ్ళు మనసులో ఆ ఆ కన్ ఆ మంగళాన్ని చెప్పుకోండి. ఓకే, శుభమస్తు నాన్న.
సర్వం గురు స్వరూపం.
సర్వం గురుస్వరూపం. వస్తాడు.